Rebel star Prabhas ఇక మీదట అఫీషియల్ గానే ఇండియా నెంబర్ 1 స్టార్. దీనికి ఏ bollywood దర్శక నిర్మాతో పెద్ద స్టార్ వచ్చి సర్టిఫికెట్ ఇవ్వాల్సిన పనిలేదు. అసలు వాళ్ళక స్థాయి లేదు. మొత్తంగా నెల రోజుల్లో జరిగిన 2 సర్వేల్లో 3 సార్లు ఆల్ ఇండియా కింగ్ గా prabhas పేరే కన్ఫర్మ్ అయింది. కేవలం కల్కి రికార్డులే కాదు, అంతకు మించి చాలా కారణాలతో మరో 10 ఏళ్ల వరకు ఇండియా నెంబర్ 1 గా prabhas పేరే మారుమ్రోగేలా ఉంది. ఇప్పటి వరకు వచ్చిన హిట్లను బట్టి నెంబర్ 1 అంటే పర్లేదు, కానీ రాబోయే 10 ఏళ్లకు కూడా తనే నెంబర్ 1 అంటేనే అంతా ఆశ్చర్యపోతున్నారు. కాకపోతే సర్వేలో తేలిన అంశాలను బట్టి చూస్తే నిజంగానే మరో 10 ఏళ్ల వరకు prabhas ని టచ్ చేసే రేంజ్ ఖాన్లు కపూర్లకు లేనేలేదని తేలిపోతుంది. అదెలానో మీరే చూసేయండి. Kollywood super star Rajinikanth ఓ dialogue అన్నాడు, మొరగని కుక్క లేదు, అది లేని ఊరు లేదు. కాబట్టి ఎవరి పని వాళ్ళు సైలెంట్గా చేసుకుంటూ పోతే రావాల్సిన రాజయోగం వస్తుందని. అచ్చంగా ఆ రాజయోగమే రెబల్ స్టార్ prabhas వచ్చినట్టుంది. ఒకే నెలలో జరిగిన 2 సర్వేల్లో ఆల్ ఇండియా నెంబర్ 1 కింగ్ అనిపించుకున్నాడు prabhas. విచిత్రంగా కల్కీలో తన పాత్ర మీద హిందీ నటుడు కామెంట్ చేసిన టైంలోనే ఈ సర్వే రిజల్ట్ రావడం ముంబై హీరోలకు చెప్పుదెబ్బలాంటిది. prabhas ఏ వివాదం జోలికి వెళ్లకుండా ఇప్పటి వరకు డైరెక్టర్లను నమ్మి చేయాలనుకున్న సినిమాలు చేసుకుంటూ పోయాడు. ఒకప్పుడు తనను గుర్తించని వాళ్లే, లెక్క చేయని వాళ్లే ఇప్పుడు prabhas పేరు చెబితే ఉలిక్కి పడేంతగా ఆల్ ఇండియా నెంబర్ 1 అయ్యాడు. ఆర్మాక్స్ మీడియా సంస్థ గతంలో చేసిన సర్వేలో, అలానే కొత్తగా చేసిన సర్వేల్లో ఇండియాలోని మేల్ స్టార్స్ లో ఎవరు పాపులరో తేలింది. ఆ లిస్ట్లో నెంబర్ 1గా prabhas ఉంటే, నెంబర్ 2గా దళపతి విజయ్, మూడో స్థానంలో షారుఖ్ ఖాన్, 4, 5 స్థానాల్లో మహేష్, ఎన్టీఆర్, ఏడో స్థానంలో బన్నీ ఉన్నాడు. 9వ స్థానంలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఉన్నాడు. గతంలో జరిగిన సర్వేలో నెంబర్ 1 ప్రభాసే, ఇప్పటి సర్వేలో ప్రభాసే నెంబర్ 1. రెండుసార్లు 1000 కోట్ల వసూళ్లు రాబట్టిన షారూక్ రెండుసార్లు మూడో స్థానానికి పరిమితమయ్యాడు. ఎలా చూసినా బాహుబలి 2 భాగాలు, సాహో, సలార్, కల్కి ఇలా 5 పాన్ ఇండియా హిట్లు, 4500 కోట్ల వసూళ్లు రికార్డులు ఇవేవి మరే స్టార్ కూడా టచ్ చేయని స్థాయిలో ఉన్నాయి. ఇక 1850 కోట్ల బాహుబలి రికార్డుని ఇంతవరకు మరో మూవీ టచ్ చేయలేదు. దంగల్ చైనా వసూళ్లని వదిలేస్తే బాహుబలి 2లో సగం రేంజ్ కూడా లేదు. కాబట్టి ఈ తరహా రికార్డులు పాన్ ఇండియాని మొత్తం ఊపేసేంత క్రేజ్, ఇమేజ్ సొంతం చేసుకునే కెపాసిటీ సౌత్లో మరే స్టార్కి కనిపించట్లేదు. bollywood హీరోలకైతే అలా ఊహించుకునే దమ్ము కూడా లేదు.